Good news, good news, good news. రేపే రేషన్ కార్డులపై కీలక సమావేశం. అవును, తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రేపే రాష్ట్ర ప్రభుత్వం కీలక మీటింగ్ అయితే పెట్టబోతుంది. సో అప్పుడే మనకి మ్యాక్సిమం ఫారెన్ నుంచి తిరిగి రాగాలని, ఏదైతే రేవంత్ రెడ్డి బృందం ఫారెన్ అయితే వెళ్ళిందో ఫారెన్ నుంచి తిరిగి రాగానే దీనికి సంబంధించి మీటింగ్ అయితే పెడుతున్నారన్నమాట. మీటింగ్ పెట్టి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డులకు సంబంధించి ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి ముందు ఎందుకు ప్రకటన చేయబోతున్నారంటే, ఉచిత విద్యుత్ పథకం అయితే అమలు చేసేందుకు రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ రేషన్ కార్డు లేని వారికి అయితే ఈ పథకం అందదు కాబట్టి రేషన్ కార్డులకు సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. ఏ విధంగా ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఏంటి అనేది ఫారిన్ నుంచి తిరిగి వచ్చిన వెంటనే మీటింగ్ అయితే కండక్ట్ చేస్తారన్నమాట. కండక్ట్ చేసి రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అందువల్ల తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుల కోసం చూస్తున్నారో వారందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మీరు దీనికి సంబంధించి అప్డేట్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను రేషన్ కార్డులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.